ఎడమ ప్రక్కన ఉన్న దొంగ ప్రార్థనకు జవాబు ఇవ్వాల. ఎడమ ప్రక్క వ్యక్తి హేళన మాటలు, దూషణ మాటలు, కల్పన కథలు చెప్తున్నందుకు ఆ ప్రార్థనకు కానీ ఆ మాటలు కానీ ఆన్సర్ ఇవ్వలేదు. కానీ కుడి ప్రక్కన ఉన్న ఆ దొంగ వ్యక్తి యొక్క మాటలకు జవాబిచ్చాడు. కారణం ఏంటంటే, కొంచెం ఎదురుకురమ్మా. కారణం ఏంటంటే, దేవునికి మనం ఇష్టమైన పని చేసినప్పుడు దేవుడు మన కష్టాలను తొలగిస్తాడు, మన శ్రమలను తొలగిస్తాడు. కాబట్టి మనం ఒక్కొక్కసారి దేవునికి ఇష్టము కాని పనులు చేస్తూ మనకు మనమే కష్టాలు తెచ్చుకుంటుంటాం, మనకు మనమే శ్రమలు తెచ్చుకుంటుంటాం. కాబట్టి మనం తెలుసుకోవాలి దేవునికి ఏది ఇష్టమైన పని. దేవునికి ఇష్టమైన పని చేస్తే దేవుడు తప్పకుండా నా కష్టాలు తొలగిస్తాడని విశ్వాసం మనకు ఉండాలి. కాబట్టి ఈ పగటికాల సమయంలో దైవజనుడిగా నేను తెలియజేస్తున్నాను, మనము ఏ సమస్య నుంచైనా విడిపించబడాలంటే దానికి కావాల్సింది ఏంటంటే ప్రార్థన ఆయుధం. ప్రార్థన ఆయుధం ఒక కర్ర కాదు, ఒక కత్తి కాదు, ఒక రాడ్డు కాదు, ఒక పిస్టోల్ కాదు, ఒక మరి ఈటె కాదు, ఒక ఒడిసెలు కాదు. ప్రార్థన అనే ఆయుధం ప్రవక్తల కాలంలో లేక రాజుల కాలంలో లేక మరి అనాది కాలంలో అలా సరిపోయింది. వాళ్ళు ఆ కర్రలతోనూ కత్తులతోనూ ఖడ్గాలతోనూ డాళ్ళతో వాటితో వీటితో యుద్ధాలు చేశారు. కానీ ఇప్పుడైతే మనం ఒక్కటే ప్రార్థన ఆయుధాన్ని ధరించుకొని, వాడిని విశ్వాసమే డాలును పట్టుకొని దేవుని సన్నిధిలో మనం సమయాన్ని గడిపినప్పుడు జీవం కలిగిన దేవుడే మన పక్షాన ఆయన యుద్ధము చేస్తాడు, మనకు అప్పుడు విడుదలనిస్తాడు. కాబట్టి విడుదల కావాలని కోరుకుని ప్రార్థించాం. దేవుడు ఆ మారు మనసు అనుభవంలోనికి నడిపించాడు. రెండవది విశ్వాసం అనే అనుభవంలోకి నడిపించాడు. మూడవది నీటి బాప్తిసం అనుభవంలోకి నడిపించాడు. నాలుగవది ఆయన యొక్క రక్త మాంసాలైన అనుభవంలోకి నెల నెల నడిపిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. ఈ క్రమాలు దేనికంటే మనము ఆయన నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి, ఆయన శాశ్వతమైన రాజ్యాన్ని మనం అనుభవించడానికి. కాబట్టి అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడు? నన్ను విమోచించుము, విమోచించుము. విమోచన, పాపము నుంచి విమోచన, శాపము నుంచి విమోచన యేసు ప్రభు దగ్గరే మనకు దొరుకుతుందని తెలుసుకోవాలి. రెండవది ఏమంటున్నాడు? నా శత్రువుల చేతిలో నుండి విడిపించు, విడిపించు. మనకి చుట్టూ శత్రువులు ఉంటూనే ఉంటుంటారు, మన కూడానే శత్రువులు ఉంటూనే ఉంటుంటారు, మనతో స్నేహం చేస్తూ శత్రువులుగా మారిపోతూ ఉంటుంటుంటారు. ఎప్పుడు ఎవరు శత్రువు అవుతారో ఎవరికి తెలీదు, ఎప్పుడు ఎవరు మనకు కీడు చేస్తారో ఎవరికి తెలియదు. కనుక మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆయన సమీపముగా ఉండి శత్రువుల యొక్క చేతిలోంచి మనలను విడిపిస్తాడు.
విడిపించే దేవుడు ఆయనని తెలుసుకోవాలి, విమోచించే దేవుడు ఆయనని తెలుసుకోవాలి. తెలుసుకొని మనము ఆయన యొద్దకు వచ్చి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు ప్రార్థన ఆలకించి పరిశుద్ధాత్మ శక్తిని మనపై ప్రోక్షిస్తాడు. చూడండి, ఒక మాట చదువుకుందాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం చూడండి.
పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు,
ఆయనను పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు శక్తి నొందెదరు, శక్తి నొందెదరు.
మీరు శక్తి నొందెదరు కనుక.
ఏమండి, నాలో శక్తి లేదయ్యా, నాలో బలం లేదయ్యా, నాలో ఆరోగ్యం లేదయ్యా, నేను క్షీణించిపోతున్నానయ్యా అని అంటూ ఉన్నప్పుడు వారికి దొరికే ఒక కోటి రూపాయల మాట ఏమిటంటే, ఆయనను పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. పరిశుద్ధాత్ముడు మన మీదకి రావాలంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధుల సహవాసంలో ఉండాలి, ప్రార్థనా పరుల గుంపులో ఉండాలి. ప్రార్థనా పరుల గుంపులో ఉండము, పరిశుద్ధుల సహవాసంలో ఉండము కనుకని పరిశుద్ధాత్మ శక్తి మన మీదకు రావటం లేదు, పరిశుద్ధాత్ముడు మన మీదకు దిగి రావటం లేదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మన మీదకు వస్తాడో, పరిశుద్ధాత్మ అనుభవం మనం కలిగి ఉంటామో, అప్పుడే మనం ఏం పొందుకుంటాం? శక్తిని పొందుకుంటాం. ఆ ఆత్మ సంబంధమైన శక్తి చేత బలహీనపరిచే దురాత్మలను ఎదుర్కోగలుగుతాం, శాతపడి శక్తులు ఎదుర్కోగలుగుతాం, మాంత్రిక శక్తులు ఎదుర్కోగలుగుతాం. అంతేకాదు కానీ మనలో ఉన్న ప్రతి బలహీనత తొలగిపోతుంది. వెలుగు వచ్చినప్పుడు చీకటి ఏమైపోతుంది? దూరం అయిపోతుంది. వెలుగు వచ్చినప్పుడు చీకటి పారిపోతుంది. వెలుగు వచ్చినప్పుడు చీకటి లయం అయిపోతుంది. అలాగే వెలుగై ఉన్న యేసయ్య అభిషేకం వారి మీదకి వచ్చినప్పుడు మనలో ఉన్న బలహీనతలు పోతాయి, మనలో ఉన్న బాధలు పోతాయి, మనలో ఉన్నటువంటి ఆ నిర్జల స్థితి తొలగిపోతుంది. కనుక దావీదేమని ప్రార్థన చేస్తున్నాడు? నాకు సమీపముగా ఉండి, లేక నాకు దగ్గరకు వచ్చి నన్ను విమోచించుము, లేకపోతే నా శత్రువుల చేతిలోంచి నన్ను విడిపించుము, విడిపించుము. నీవు మరి అలా ప్రార్థన చేస్తున్నావా? నీవు అలా ప్రార్థన అనుభవంలో నీకు ఉంటున్నావా? మేడగదిలో 120 మంది ఆది సంఘపు బిడ్డలు అక్కడ మేడగదిలో, యెరూషలేములో మేడగదిలో 120 మంది సమూహముగా కూడుకొని స్తుతించారు, ఆరాధించారు, ప్రార్థించారు. కనుకని వారి మీదకు పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు ఒక్కొక్కరు భాషలు మాట్లాడారు, ఒక్కొక్కరు ప్రవచించారు, ఒక్కొక్కరు ఆత్మచేత నింపబడ్డారు. వాళ్ళంతా మరి ఆత్మ పూర్ణులై దేవుణ్ణి ఆరాధించారు.